రెండు రకాల గుంపుల ప్రజలున్నారు. ఒకళ్ళేమో ప్రభు రాకడ కొరకు ప్రభువా నువ్వు వచ్చే ప్రభువా అంటూ ఇంకా ఏమి సరి చేసుకోవాలో సరి చేసుకుంటూ, ఇంకా ఏమి సవరించుకోవాలో సవరించుకుంటూ, ఏమి విసర్జించాలో విసర్జిస్తూ, ఏమి ధరించాలో ధరిస్తూ, వేటి కొరకు ప్రాకులాడాలో వాటి కొరకు ప్రాకులాడుతూ, అమ్మో ప్రభు రాకడొస్తే నేను ఎత్తబడనేమో అని ఎటుపక్క ఏ మలినం ఉందో, ఎటుపక్క ఏ డాగుందో, ఎటుపక్క ఏ కళంకం ఉందో, ఎటుపక్క ఏ మచ్చుందో శుద్ధీకరించుకుంటూ, కడిగి వేసుకుంటూ, పవిత్రులగుతూ, పరిశుద్ధులగుతూ, లోకములో ఉన్న దుష్టత్వమును తప్పించుకొని, లోకములో ఉన్న పాప మాలిన్యం తప్పించుకొని, అమ్మో ప్రభు రాకడ వచ్చేయాలి, నేను ఆయనతో వెళ్ళిపోవాలి అంటూ మోకాళ్ళ మీద పడి ఉపవాసముల చేత, రోదన చేత, ప్రార్థన చేత ప్రభు పాదములు పట్టుకొని పెనుగులాడుతున్న గుంపు, ప్రతిష్ట సమర్పణలో ఉన్న గుంపు ఒక పక్క, మరొక గుంపు ఇదే సంఘమనే తోటలో ఉన్నారు. కానీ వారికి ప్రార్థన, సమర్పణ, ప్రతిష్ట, రాకడ ఇవేమి పట్టట్లేదు.